ఇప్పుడు మీరు చూస్తున్నటువంటిది ప్రజ్వల టెంపుల్ ట్రీ అనే gated comunity అండి. ఈ gated కమ్యూనిటీలో మనకి G plus one houses సేల్కి వచ్చాయండి. డైరెక్ట్ బిల్డర్ సేల్ అండి. ఇక్కడ మనకి నూట ముప్పై గజాల నుంచి స్టార్టింగ్ ఉందండి. ఒకటి వంద గజాలది కూడా ఉందండి డూప్లెక్స్ వచ్చేసి. దీంట్లో చాలా ప్రీమియం gated comunity అండి ఇది వచ్చేసి. ఇది Beeramguda లో లొకేట్ అయి ఉంటుందండి. Beeramguda కమాన్కి జస్ట్ వన్ కిలోమీటర్ డిస్టెన్స్ మాత్రమే ఉంటుందండి. ఇక్కడ మొత్తం premium villas, premium G plus one హౌజెసే ఉంటాయండి. ఇక్కడ మనకి నూట యాభై గజాలు, నూట ముప్పై గజాలు, వంద గజాల్లో డిఫరెంట్ టైప్స్ ఉన్నాయండి, అవైలబుల్ ఉన్నాయి మనకి. ప్రైస్ వచ్చేసి నూట ముప్పై గజాలది జీ ప్లస్ వన్ వచ్చేసి కోటి యాభై లక్షల నుంచి స్టార్టింగ్ ఉందండి. అదే నూట యాభై గజాల జీ ప్లస్ వన్ అయితే కోటి డెబ్బై ఐదు లక్షలండి. ఇవన్నీ హౌసెస్ ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్తో అవైలబుల్ ఉన్నాయండి సేల్కి అయితే మనకి. డైరెక్ట్ Builder Person కాంటాక్ట్ నెంబరే మీకు స్క్రీన్ మీద కానీ లేదంటే డిస్క్రిప్షన్లో కానీ ఇస్తానండి, కాల్ చేసి కనుక్కోవచ్చు. ఎలాంటి బ్రోకరేజ్ ఉండదండి దీంట్లో. చూడొచ్చు, చాలా మంచి ప్లానింగ్ ఉంటుందండి. గ్రౌండ్లో టూ బిహెచ్కే వస్తుంది, ఫస్ట్ ఫ్లోర్లో టూ బిహెచ్కే వస్తుందండి. మీకు రెంట్కి ఇచ్చుకున్నా కూడా మీకు ఒక ఫార్టీ థౌసండ్ వరకు ఈజీగా రెంట్స్ వస్తాయండి మీకు ఇక్కడ gated comunity కాబట్టి. ఇక్కడ ట్వంటీ ఫోర్ సెవెన్ సెక్యూరిటీ ఉంటుందండి. చాలా prime location, premium gated community వచ్చేసి చూడొచ్చు, చాలా స్పేషియస్గా ఉంటుందండి. ఇప్పుడు ప్రజెంట్ నేను మీకు కవర్ చేసి చూపిస్తుంది నూట యాభై గజాలదండి. ఇక్కడ గ్రౌండ్లో టూ బిహెచ్కే షెల్ఫ్స్ కూడా ఉన్నాయండి మీకు. రెడీ టు మూవ్ అండి, డైరెక్ట్గా రెంట్కి ఇచ్చేసుకోవచ్చు మీరు. ఒక ఫ్లోర్లో ఉన్నా కూడా ఒక ఫ్లోర్ రెంట్ సపోర్ట్ చేస్తుంది మీకు. That eighty percent bank లోన్తో వస్తున్నాయండి ఇవి. వెంటిలేషన్ కూడా చాలా బాగున్నాయండి. వెస్ట్ ఫేసింగ్లో మనకు త్రీ అవైలబుల్ ఉన్నాయండి, ఈస్ట్ ఫేసింగ్లో టూ అవైలబుల్ ఉన్నాయి. ఎవరైతే లో బడ్జెట్లో చూస్తున్నారో వాళ్ళ కోసం కూడా ఒక వంద గజాల డూప్లెక్స్ కూడా ఉందండి దీనిలో. అది మీకు కేవలం కోటి రూపాయలు మాత్రమే పడుతుందండి. చాలా బాగుంటుందండి ప్రాజెక్ట్ అయితే. ఇది చాలా ప్రీమియం ప్రాజెక్ట్ అండి ఇది వచ్చేసి. మీకు ఇంకా కొంచెం పెద్దది కావాలన్నా రెండు వందల గజాలది కూడా డూప్లెక్స్ ట్రిప్లెక్స్ అవైలబుల్ ఉందండి ఇక్కడ మీకు. అది రెండు కోట్ల ముప్పై లక్షలు పడుతుంది. ఈ ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి పర్టికులర్ నూట యాభై గజాల హౌస్ వచ్చేసి రెండు వేల రెండు వందల ఎస్ఎఫ్టీ వస్తుందండి బిల్టప్ ఏరియా వచ్చేసి. మీకు Club house ఉంటుంది, చిల్డ్రన్ ప్లే ఏరియా ఉంటుంది, జిమ్ ఉంటుంది, మల్టీపర్పస్ హాల్ ఉంటుంది, అంతా బాగుంటుందండి. చాలా మంచి ప్రాజెక్ట్. ముంబై హైవే నుంచి జస్ట్ వన్ కిలోమీటర్ డిస్టెన్స్ అండి. అశోక్ నగర్లోంచి కూడా మీకు మంచి కనెక్టివిటీ ఉంటుందండి. ఇప్పుడు రీసెంట్గా బిహెచ్ఈఎల్ ఫ్లైఓవర్ కూడా రెడీ అయింది కాబట్టి చాలా ప్రైమ్ లొకేషన్ అండి మీకు. మెట్రో కూడా పటాన్చెరు వరకు ఎక్స్టెన్షన్ అవుతుంది కాబట్టి చాలా మంచి కనెక్టివిటీ అండి మీకు. ఫ్యూచర్లో మెట్రో నుంచి ఒక వన్ కిలోమీటర్ డిస్టెన్స్ అంటే చాలా మంచి అప్రిషియేషన్ వస్తుందండి మనకు. చూడొచ్చు, కార్ పార్కింగ్ కూడా చాలా స్పేషియస్గా ప్లాన్ చేశారు. చాలా మంచి కమ్యూనిటీ అండి ఇది వచ్చేసి. ఈ నూట యాభై గజాల పర్టికులర్ వచ్చేసి కోటి డెబ్బై ఐదు లక్షలు కోట్ చేస్తున్నారండి. నెగోషియబుల్ ప్రైస్ ఉంటుంది. చాలా మంచి బిల్డర్ అండి ప్రజ్వల కన్స్ట్రక్షన్స్ అంటే. వీళ్ళవి చాలా అపార్ట్మెంట్స్, హౌసెస్ చాలా ఉన్నాయండి. ఇంకా మీరు కూడా మీ హౌస్ ఏదైనా సేల్ చేయాలనుకుంటే, ఫ్లాట్ ఏదైనా property సేల్ చేయాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఛానల్ కాంటాక్ట్ నెంబర్ ఉంటుందండి. మీరు కాల్ చేసి కనుక్కోవచ్చు. నామినల్ ఛార్జెస్ తీసుకొని ప్రమోట్ చేస్తామండి. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. చాలా తొందరగా సేల్ అవుతాయండి properties అన్నీ. చాలా ప్రీమియం కమ్యూనిటీ అండి ఇదైతే వచ్చేసి. మీకు గచ్చిబౌలి హైటెక్ సిటీకి just thirteen to fourteen kilometer distance మాత్రమే వస్తుందండి. బిహెచ్ఎల్ ఫ్లైఓవర్ కూడా రెడీ అయిపోయింది కాబట్టి మీకు అసలు ట్రాఫిక్ సమస్య ఉండదండి. అక్కడ కూడా మీకు శేర్లింగంపల్లి నుంచి ఈజీ కనెక్టివిటీ ఉంటుందండి. నల్లగండ్ల నుంచి కూడా వెళ్ళొచ్చు మీరు. ఇంకా ఓఆర్ఆర్ అయితే ఇంకా మరీ దగ్గర ఉంటుందండి. gated comunity కాబట్టి మీకు సెక్యూరిటీ పరంగా ఏ ఇష్యూ ఉండదండి. చాలా సెక్యూర్గా ఉంటుంది. ఎలాంటి బ్రోకరేజ్ ఉండదండి. డైరెక్ట్ Builder Person నెంబర్దే మీకు స్క్రీన్ మీద కానీ డిస్క్రిప్షన్లో కానీ ఇస్తానండి. property సేల్ అయిపోతే మాత్రం డిస్క్రిప్షన్లో SOLD OUT అని పెడతామండి. అది మీరు చూస్తుంది పక్కనంతా చిల్డ్రన్ ప్లే ఏరియా, ఎదురుగది Club house అండి. వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. ఇంకా అలాగే మన ఛానల్ ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లో కూడా ఫాలో అవ్వండి. చూడొచ్చండి, చాలా బాగుంటుంది ప్లానింగ్ అయితే. మీకు ఇప్పుడు Club house, ప్లే ఏరియా అన్నీ చూపిస్తాను చూడండి. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఏది కావాలనుకున్నా కూడా మీకు స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి లేదా డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ పర్సన్ నెంబర్ ఇస్తానండి. కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చండి. ఇదంతా Club house అండి. G plus one club house వస్తుంది. ఎంట్రీ ఎగ్జిట్ గేట్స్ కూడా ఉంటాయండి. సెక్యూరిటీ పరంగా ఏ ఇబ్బంది ఉండదండి. Thank you for watching Kethaki Properties YouTube channel అండి. Thank you.